డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య మరియు అనురాధ నక్షత్రం. మానవులు కొన్ని రకాల దోషాలతో ఇబ్బంది పడుతున్నారు. పితృదోషాలు ఉండడం వలన కుటుంబంలో ఎదుగుదల ఉండదు. పితృదోష విముక్తికి అద్భుతమైన రోజు ఈ రోజు. అకాల మరణాలు లేదా నెరవేరని కోరికలు వంటి వివిధ కారణాల వల్ల పూర్వీకుల ఆత్మలు అసంతృప్తి చెందినప్పుడు ఇలాంటి పితృదోషాలు సంభవిస్తాయని నమ్ముతారు. ఈ దోషాలు వారసుల జీవితంలో ఆర్థిక అస్థిరత, ఆరోగ్య సమస్యలు మరియు సంబంధాలలో అడ్డంకులు, వివాహాలు కాకపోవడం, తరచూ యాక్సిడెంట్లు జరగడం, కుటుంబంలో కలహాలు వంటి అడ్డంకులు కలిగిస్తాయి. పితృదోష పూజను చేయడం వలన పూర్వీకుల ఆత్మ శాంతి మరియు వారి ఆశీర్వాదాలు పొందవచ్చు. ఈ కార్యక్రమాలను సాంప్రదాయంగా కుటుంబంలో మగవారసులపై ఉంటుంది. కొడుకు లేనప్పుడు సోదరులు లేదా బంధువులు చేయవచ్చు. స్త్రీలు ఈ ఆచారాలను నిర్వహించకూడదు. కానీ చాలా కుటుంబాల్లో మగవాళ్ళు అందుబాటులో లేకుంటే మహిళలు, ముఖ్యంగా వితంతువులు లేదా కుమార్తెలు ఈ ఆచారాలను నిర్వహిస్తున్నారు. పురోహితులను కర్తగా ఉంచి ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. కుటుంబంలో భార్య గర్భం దాల్చినప్పుడు ఇలాంటి కార్యక్రమాలను చేయకూడదు. ఈ పూజను నిర్వహించుకోవడానికి నల్ల నువ్వులు, బియ్యం, పాలు, పువ్వులు, ధూపం మరియు పూజారి సూచించిన వస్తువులను అమర్చుకోవాలి. పూజ అనంతరం లేని వారికి విరాళాలు ఇవ్వవచ్చు. ఆవులకు ఆహారం పెట్టవచ్చు. అలాగే పేదలకు భోజనం అందించవచ్చు. ఇలా చేయడం వలన ఆచారాలు పూర్తి చేయడం మరియు ఆశీర్వాదాలను పొందవచ్చు.